Friends, welcome to my channel. ఈరోజు Chinni serial గురించి తెలుసుకుందాం. మహిని ప్రేమిస్తున్న Madhu ఈ వీడియోలో తెలుసుకుందాం ఏం జరిగిందో. స్టార్టింగ్లోనే Madhu బాగా ఏడుస్తుంది. ఈరోజు మ్యాడీ ఒకవేళ లేకపోతే నా శవం ఉంటుండే నాన్న, శవం ఉంటుండే అని వాళ్ళ నాన్నకి చెప్పి ఏడుస్తుంది. అలా మాట్లాడతావేంటి Madhu, అలా మీ ముందే బాధలు ఉన్నారు పేరెంట్స్, ఇంకా బాధ పెట్టడం అవసరమా అని అంటాడు. అంటే ఇప్పుడు బయటపడింది బాబు, కానీ సమాజం నుంచి ఎలా బయటపడుతుందో ఏమిటో అని వాళ్ళ అమ్మ బాధపడుతుంది. అయితే Mahi గారు అంటారు, సమాజం గురించి మీరెందుకండి, మనం ఏం తప్పు చేయలేం కదా భయపడడానికి అని Mahi అంటాడు. ఇలాంటి గొడవ జరిగిందని తెలిస్తే ఎవరన్నా పెళ్లి చేసుకోవడానికి ముందుకొస్తారా బాబు అని చెప్పి బాధపడుతుంది. Madhu గురించి బాధపడకండి అంకుల్, బాధపడకండి. Madhu ఏంటో మనకు తెలుసు కదా, తను ఎంత మంచిదో మనకు తెలుసు కదా. మన Madhu కోసం లైన్ క్యూర్ కడతారా అంకుల్, మీరేం బాధపడకండి, 4 రోజులైతే వాళ్ళే మర్చిపోతారు, మీరేం బాధపడకండి అని Mahi చెప్తాడనమాట. మధుని లోపల తీసుకెళ్ళు అని వాళ్ళ ఫ్రెండ్కి చెప్తాడు. సరే అని వెళ్ళిపోతాడు తను. దేవేందర్ వర్మకు అందరు ఫోన్ చేసి ఏంటి మీ బాబు అలా చేశాడేంటి, ఆ వీడియో ఏంటి అని అడిగితే, ఏం లేదు సరదాగా ఫ్రెండ్తో అలా ఏడ్పించడానికి అలా చేసిండొచ్చు, మా బాబేమో ఏం చేయలేడు అని తను అందరికీ చెప్పుకుంటాడు. వాళ్ళ నాన్నకు అందరు ఫోన్ చేస్తుంటే వాళ్ళ నాన్న కోపం వచ్చేసి అన్ని ఫోన్ స్విచ్ ఆఫ్ చేయండి, నీ వల్లనే ఇలా తయారయ్యాడని నాగవల్లిని తిడతాడు. మ్యాడీ ఇంటికి వస్తాడనమాట. రాగానే వాళ్ళ నాన్న తిడతాడు, ఏంటి ఈ పనులు ఏంది అంటే, నాన్న నేను చెప్పేది విను అంటే, నువ్వు చెప్పేది కాదు, అందరి ముందు నా పరువు పోయింది, అందరికీ కాసేపు అయితే టీవీలో వచ్చేది, అందరూ ఏదో ఒకటి అనేవాళ్ళు, బావా నువ్వు ఎందుకు ఆవేశపడుతున్నావు, ఆవేశపడకని నాగవల్లి అంటూ, అంతా నీ వల్లనే ఇలా అయిందని నాగవల్లిని తిడుతుంటే Mahi వచ్చేసి మమ్మీని ఏమనకండి, నాదే తప్పు అని అంటాడు. అంటే మొత్తం నువ్వే తప్పు చేసావు అంటే జరిగింది వినండి డాడీ అని కన్విన్స్ చేయడానికి చూస్తాడు. ఒక అమ్మాయి పరువు కాపాడడం కోసమే నేను అలా చేశాను, కానీ నేనేం చేయలేను నాన్న అని అంటే, నువ్వు ఒక అమ్మాయి పరువు కాపాడడానికే మా పరువు తీసావురా నువ్వు అని వాళ్ళ నాన్న గట్టిగా అంటాడు. దేవగారు అంటాడు, అందరూ ఫోన్ చేసి నాకు అడుగుతున్నారు, నీ వల్ల నా పరువు పోయింది, నేనేం సమాధానం చెప్పాలో నాకే అర్థం అవ్వట్లేదు, నైట్ అంతా ఎదురు చూసి ఏం వార్త వినాల్సి వస్తుందో అని భయపడుకుంటా మేము ఉంటే పొద్దున లేవగానే ఇలాంటి నీ వీడియో వైరల్ అయ్యి దేశమంతా తెలిసింది. దారిపోయే దానయ్య ఫోటో వీడియో పోతే ఏం కాదు, కానీ నువ్వు ఒక హోమ్ మినిస్టర్ కొడుకువి, నీ వీడియో పోతే ఎలా ఉంటుంది, పరువు పోతుంది. Mahi ఇప్పటి నుంచి నువ్వు ఏం చేయాలనుకుంటున్నావు మన ఫ్యామిలీ గురించి ఆలోచించాలి, నీ గురించి నీ కెరియర్ గురించి ఆలోచించాలి, అంతే తప్ప వేరే వాళ్ళ గురించి నువ్వు ఆలోచించొద్దు. నాగవల్లి నీకు ఇప్పటి నుంచి నేను ఒక పని ఇస్తున్నాను, వీడిని ఎప్పుడు నువ్వు కనిపెడుతూనే ఉండాలి అని దేవగారు చెప్తారు. కూల్ బావా కూల్, మనం ఇప్పుడు ఆలోచించింది ఆ వీడియో గురించి కాదు, ఆ పిల్ల గురించి కాదు, ఆ Chinni గురించి ఆ బాలరాజు గురించి ఆలోచించాలి. వాళ్ళిద్దరి గురించి తెలుసుకొని వాళ్ళని ఎలా అయినా కావేరి దగ్గర పంపించాలని వీళ్ళిద్దరు మాట్లాడుకుంటారు. Madhu కూర్చొని ఆలోచిస్తుందనమాట. మ్యాడీ మనం ఇద్దరం ఇంత గొడవలతో స్టార్ట్ అయిన మన స్నేహం ఇంత బలపడుతుందని నేను అనుకోలేదు అని Madhu అంటుంది. నువ్వనే వాడివి నా జీవితం లేకపోయింటే నాకు ఈ జీవితం అనేదే లేకపోయేది. Mahi షర్ట్ వేసుకొని తను ఫీల్ అవుతుందనమాట. అందరూ Mahi ని లవ్ చేస్తున్నావు అని అంటున్నారు, కానీ నేను పట్టించుకోలేదు. నువ్వు నా పక్కనే ఉండాలని, నువ్వు నాతోటే ఉండాలని, నా కష్ట సుఖాల్లో నువ్వే తోడుండాలని నాకు అనిపిస్తుంది. ఇది ప్రేమో ఏమో నాకు తెలీదు, కానీ నువ్వంటే నాకు ప్రాణం అని Madhu అద్దంలో చూసుకుంటా మాట్లాడుతుంది. వాళ్ళ ఫ్రెండ్ వస్తుంది. ఫ్రెండ్ రాగానే షర్టు తీసి తను తీసేస్తుంది. తీసేయగానే ఇక వాళ్ళ ఫ్రెండ్ వచ్చి ఏం చేస్తున్నావే అంటే, ఏం లేదే మ్యాడీతో మాట్లాడాలనిపిస్తుంది అంటే, మళ్ళీ ఫోన్ చెయ్యు అని అంటే, ఈ టైం ఇంత రేట్ చేస్తే ఏమనుకుంటాడో అంటే, నీకు మాట్లాడాలనిపిస్తే మాట్లాడు అని వాళ్ళ ఫ్రెండ్ మ్యాడీకి ఫోన్ చేస్తుంది. మ్యాడీ ఫోన్ చేయగానే మ్యాడీ చెప్పు Madhu ఎందుకు ఫోన్ చేసావంటే, ఏం లేదు మ్యాడీ, సారీ మ్యాడీ అని చెప్తుంది. నా వల్ల నువ్వు మాటలు పడ్డావు కదా, నీ వల్ల నా వల్ల కాదు, ఎవడో ఈడియట్ చేసిన పని వల్ల. జరిగిన దాని గురించి మీ ఇంట్లో ఏమన్నా అన్నారా? మా ఇంట్లో ఏమంటారు, ఏమనలేరు అని అబద్ధం చెప్తాడనమాట. మీ డాడీ వాళ్ళు ఏమన్నా తిట్టారేమో అలా అని నువ్వు బాధపడుతున్నావని చేశాను అంటే, అంత బాధలో కూడా నా గురించి ఆలోచిస్తున్నావా Madhu? నన్ను ఎవ్వరు ఏమనలేరు, నువ్వు అనవసరంగా ఎక్కువ ఆలోచించి నీ మైండ్ నీ మనసు పాడు చేసుకోకు, ఓకేనా? ఓకే Mahi అని ఫోన్ పెట్టేస్తుంది. Thanks Maddy. ఎందుకు అంటే తనంటది, ఆ రోజు నా ప్రాణం కాపాడావు, ఈరోజు నా పరువు కాపాడావు, పరువు కంటే ప్రాణం విలువైంది కాదు, అందుకోసమని అందుకు thanks అని చెప్తారు. పరాయోళ్ళకి చెప్పినట్లు సారీ ఎందుకు Madhu అంటే, నేను నువ్వు ఎప్పటికీ నాకు పరాయివాడివి కాదు, నువ్వు ఎప్పటికీ నా సొంతోని, అది సొంతోని కదా, ఇప్పటి నుంచి నువ్వు నాకు సారీ కానీ thanks కానీ చెప్పకు, సరేనా? సరే, గుడ్ నైట్. Good night. గడువు లోపల మనము కలవకపోతే శాశ్వతంగా దూరం అవుతామేమో అనిపిస్తుంది Chinni అని Chinni ఫోటో చూస్తూ Mahi మాట్లాడుతూ ఉంటాడు. Madhu కు ఒక సంబంధం వస్తుంది. పంతులు గారు తీసుకొని వస్తారనమాట. వాళ్ళ అమ్మ నాన్నకు చెప్తారు, ఇలా మంచి సంబంధం ఉంది, మీ Madhu వాళ్ళకి నచ్చిందంట, వాళ్ళు పెళ్లి చేసుకోవాలనుకుంటున్నారంటే, వీళ్ళంటారు లేదు తను చదువుకొని తను జాబ్ చేయాలనుకుంటుంది, అంతవరకు పెళ్లి చేసుకోనని చెప్పింది అంటే, జాబ్ ఏముందమ్మా పెళ్ళైనాక ఇట చేసుకోవచ్చు అని వాళ్ళ అమ్మ నాన్నని కన్విన్స్ చేశాడు పంతులు. అయితే Madhu.